సరస్వతీ నది భూమిపై ఎందుకు ప్రవహించదో మీకు తెలుసా? గంగానది, యమునా నదిలా భూమిపై ప్రవహిస్తూ మనుష్యుల పాపాలను కడుగుతూ వారికి జ్ఞానాన్ని, పుణ్యాన్ని ప్రసాదించాలనే కోరికతో సరస్వతీదేవి త్రివేణి సంగమ ప్రాంతంలో శివుని కోసం కఠోర తపస్సు చేయడం ప్రారంభించింది. ఆ సమయంలో అక్కడికి వచ్చిన బ్రహ్మ మానసపుత్రుడు పులస్త్య బ్రహ్మ తనకి దారి ఇవ్వమని తపస్సులో ఉన్న సరస్వతీదేవిని చాలాసార్లు పిలిచాడు. కానీ గాఢ తపస్సులో ఉన్న సరస్వతీదేవి పలకలేదు. దాంతో పులస్త్య బ్రహ్మ ఆగ్రహించి తన దివ్య శక్తితో సరస్వతీదేవి ఎందుకు తపస్సు చేస్తుందో తెలుసుకుని భూమి ఉన్నంత వరకు సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది తప్ప భూమిపైకి రాలేదని పులస్త్య బ్రహ్మ సరస్వతీ నదిని శపించాడు. తల్లిని తిట్టినవాడు, శపించినవాడు అసురుడితో సమానం కాబట్టి నన్ను శపించినందుకు రావణ కుంభకర్ణుడు లాంటి అసురులు పుట్టి నీ వంశం అంతమవుతుందని సరస్వతీదేవి పులస్త్య బ్రహ్మని శపించింది. దాంతో పులస్త్య బ్రహ్మ తన తప్పు తెలుసుకుని తనని క్షమించమని ప్రాధేయపడటంతో విభీషణుడు లాంటి మహావిష్ణు భక్తుడు పుడతాడు కానీ వంశనాశనం తప్పదని చెబుతుంది. ఈ విధంగా సరస్వతీ నది భూమిపై ప్రవహించకపోవడానికి గల కారణమైంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.